ప్రస్తుత నాగరిక వాతావరణంలోని సవాళ్లు, అవకాశాలు, పోటీతత్వం, కీర్తి ప్రతిష్టల ఆరాటం మొదలైన వాటి మూలంగా ఆందోళన, నిరుత్సాహంలో జీవించే మనుషులు మరింత అధికమైపోయారు. మానవత్వం ఉన్నత స్థితికి ఎదిగిపోవాలనే ఆకాంక్ష శిఖరంపై పరిగెడుతూ జీవిత అన్ని రంగాల్లో విఘ్నతా ప్రదేశాల్లో చొచ్చుకుపోతుంది. నేటి ప్రపంచాన్ని వర్ణించిన డొమినిక్ కోసెన్ మాటలు మదిలో మెదిలాయి. దీపస్తంభాన్ని వెలిగించేవాడు లేడు, దీపస్తంభం లేదు, ఎండిన భూమి లేదు, తమ ఊహల్లో తయారు చేసుకున్న తెప్పలపై నివసిస్తున్న మనుషులే ఉన్నారు, ఎదురుగా సముద్రం ఉంది అని. నిరుత్సాహం నానాటికి అధికమవుతుందని వినడంలో ఆశ్చర్యం ఏమైనా ఉందా? మనుషులు నమ్మిన దానికంటే అధికంగా నిజమైన నిరుత్సాహం వ్యాప్తి చెందుతోంది. తన జీవితంలో కనీసం రెండు మూడు సార్లైనా స్త్రీలలో ఇరవై నాలుగు శాతం, పురుషుల్లో పదిహేను శాతం నిరుత్సాహానికి లోనవుతారని గణాంకాలు చెప్తున్నాయి. అత్యధిక ఆకాంక్ష, సృజనాత్మకత, మనసాక్షి గల వ్యక్తులనే ఇది దాడి చేస్తుంది. అబ్రహం లింకన్, విన్స్టన్ చర్చిల్ లాంటి గొప్ప వ్యక్తులు సైతం ఈ నిరుత్సాహానికి లోనయ్యారు. తరచుగా చర్చిల్ దీన్ని నల్ల కుక్కగా వర్ణించేవాడు. వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగ సంబంధాల వైఫల్యాల విషయంలో పురుషులు కృంగిపోతారు. కొన్ని అంత స్పష్టంగా లేకపోయినా స్త్రీలు అనేక కారణాలను బట్టి నిరుత్సాహపడతారు. కొన్ని లక్షణాలు, కారణాలు పురుషులకు సైతం ఒకే రకంగా ఉండేవైనా ఈ ధ్యానం ప్రత్యేకంగా స్త్రీలలో కలిగే కృంగుదలని వివరించింది. ఇప్పటికీ అండాశయ సంబంధ లక్షణాల పుణ్యమా అని తమ జీవితంలో అనేక దశల్లో కృంగుదలకు లోనయ్యే స్త్రీలు ప్రస్తుతం ఇంటి పనిని, మాతృత్వాన్ని బానిసత్వంతో సమానంగా చూడాలని వినిపించే స్త్రీ స్వేచ్ఛావాదుల అరుపులను కూడా వినాల్సి వస్తుంది. గృహిణులు హేళనను, అవమానాన్ని ఎదుర్కొంటున్నారు. నమ్మకం, పవిత్రత అనేవి కనుమరుగైన సుగుణాలు. గృహిణులుగా, తల్లులుగా సంతృప్తిగా జీవించే అనేక మంది స్త్రీలు పై కారణంగా ఆత్మన్యూనతా భావంతో బాధపడుతూ సులువుగా కృంగిపోతున్నారు. నిరుత్సాహానికి లోను చేసే నాలుగు ముఖ్యమైన కారణాలను చూద్దాం. మొదటిది, ఏదో సాధించాలన్న తీవ్రమైన తపన గల స్త్రీ తన లక్ష్యాన్ని చేరలేనప్పుడు విఫలమయ్యాననే అపరాధ భావంతో బాధపెడుతుంది. ఆమె ఒక భార్యగా, తల్లిగా, వ్యక్తిగా అసమర్థురాలిననే అపరాధ భావంతో ఉంటుంది. రెండవది, సంతోషం పొందాలనే ప్రయత్నాల్ని చెడగొట్టే పరిస్థితులు, వ్యక్తులపై కోపం, ఉద్యోగ ప్రదేశంలో పోటీ, ఇంటి దగ్గర అత్తమామలతో వివాదం, శ్రద్ధ చూపని నిర్దయగా ప్రవర్తించే భర్త, అనుకోని అకాల గర్భం, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు తీర్చటానికి వనరుల కొరత, వీటి వల్ల కలిగే భావాలు తీవ్రమైన కోపానికి గురిచేస్తాయి. మూడవది, సన్నగిల్లిన ఆత్మస్థైర్యం మూలంగా కలిగే విఫలమవుతాననే భయం. తన మీద తనకు నమ్మకం లోపించటం, వైవాహిక జీవితంలో లేదా లైంగిక సంబంధంలో ఆనందం లేకపోవడం.
నాలుగవది, దేవుని చిత్తానికి లేదా తన సొంత మనసాక్షి ఆదేశాలకి అవిధేయత చూపడం. అవిధేయత ఎలా నిరాశలోకి నడిపిస్తుందనే విషయానికి ఏలియా జీవిత కథే మంచి ఉదాహరణ. కర్మెల్ పర్వతంపై ప్రవక్తగా ఉన్నత విజయాన్ని చవిచూశాడు. కానీ అంతలోనే అతని విశ్వాసం కృంగిపోయింది. యెజెబెలు ఆగ్రహాన్ని తప్పించుకోవాలని పారిపోయాడు. దేవునికి చేసిన మొరలోనే అతని నిరుత్సాహాన్ని చూడగలం. యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేశాడు. యోనా దేవునికి అవిధేయత చూపినప్పుడు ఇదే మనస్తాపాన్ని అనుభవించాడు. బతుకుట కంటే చచ్చిపోవడం మేలు అన్నాడు. ఒత్తిడి సందర్భాల్లో అందరూ భావావేశాల్లో కొన్నిసార్లు హెచ్చు స్థాయిలో మరికొన్నిసార్లు తక్కువ స్థాయిలో స్పందించినా వాళ్ళ యథాస్థితికి చేరుకుంటారు. ఎవరు హీనమైన మానసికావస్థను అనుభవించరు. కృంగుదల స్థితి కొన్ని వారాలుగా కొనసాగితేనే అది ఆదుర్దాగా పరిణమిస్తుంది. భారతదేశంలోని అత్యధిక సంఖ్య స్త్రీలు తమని నీచంగా భావించే వాతావరణంలోనే పెరిగారు. ఆత్మన్యూనత భావం వాళ్ళ అంతరంగంలో నాటుకుపోతుంది. పితరుల అజమాయిషి, తల్లిదండ్రుల పట్ల అనుకవ, మగపిల్లల అమర్యాద ప్రవర్తన, సంస్కృతి ప్రభావం అన్నిటి మూలంగా సులువుగా వాళ్ళు కృంగిపోయే అవకాశం ఉంటుంది. ఉదయకాలంలో కూడా అర్థం కాని అలసట, నిద్రలేమి, ఏకాగ్రత లేకపోవడం, భర్త, కుటుంబం, ఇంటి విషయాల్లో అనాసక్తి, ఉదాసీనత, కారణం లేకుండా ఏడవడం మొదలైన సంకేతాల్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. విపరీతమైన అలసట, నిర్వీర్యమైపోయినట్లు అనిపించటం వంటి వాటిని మనం ఎర్రజెండాల్లా గుర్తించాలి అంటాడు ప్రొఫెసర్ మైకెల్ నెల్సన్. ఈ లక్షణాలన్నీ పై పై కనపడే శారీరక సంబంధమైన లక్షణాలుగా కనపడతాయి. అయితే వైద్య పరీక్ష ద్వారా రక్తహీనత, రక్తంలోని వ్యాధి, బలహీనపరిచే వ్యాధి కానీ ఉందేమోనని నిర్ధారించుకోవాలి. థైరాయిడ్ గ్రంథి లోపం వలన సైతం ఇలాంటి లక్షణాలు కనిపించవచ్చును. సాధారణంగా పిల్లల్ని ప్రసవించిన తరువాత స్త్రీలలో హైపర్ థైరాయిడిజం పొడసూపుతుంటుంది. ఒక్కసారి శారీరక సంబంధ రుగ్మత లేని లేదని నిర్ధారించబడి విచిత్రమైన ప్రవర్తనా సరళికి కారణం విశ్లేషించాలి. పరిష్కరించుకోని కోపం కానీ ద్వేషం కానీ ఉందా? ఒప్పుకోవలసిన పాపం దాగుందా? భావాల్ని అణచివేసుకోవడానికి చాలా శక్తి అవసరం. కాబట్టి ఈ సమస్యను ఎదుర్కొనడమే మెరుగైన పద్ధతి. దేవునిలో లోతైన విశ్వాసం కలిగిన ఒక మంచి స్నేహితురాలు సహాయం చేయగలదు. పరిగెత్తడం, సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, నడవడం వంటి వ్యాయామాలు పునర్శక్తిని ఇస్తాయి. సంగీతం చక్కని స్వస్థతనిచ్చే అలవాటు. అంతరంగంలోని దయ్యాలను వెళ్ళగొడుతుంది. ప్రతి మానసిక అవస్థకు ప్రార్థన పనిచేస్తుంది అంటారు మనస్తత్వ శాస్త్రవేత్త. ఈ కృంగుదలకు లోనైన వ్యక్తి సంతోషాన్ని, తృప్ సంతృప్తినిచ్చే భోజనం, బాహ్య రూపం, హాబీలు, వినోదం వంటి అన్ని విషయాల్లో అనాసక్తిని కనపరుస్తారు. నిష్ప్రయోజకురాలినన్న భావాలు, ఏకాగ్రత చూపకపోవడం, నిర్ణయాలు తీసుకొనకపోవడం, ఒకప్పుడు ఎంతో ఆనందించిన పనులు చేసే ఆసక్తి లేకపోవడం, ఆత్మహత్య ప్రవృత్తి, విపరీతమైన భయాందోళనలు, చావు గురించిన విపరీతమైన భయాలు ఈమెను వెంటాడుతాయి. మార్కెట్లో ఈ కృంగుదలని నయం చేసే అనేక రకాలైన మందులు అందుబాటులో ఉన్నాయి.
ప్రోసెక్, వేలియం అనే మాత్రలు వైద్యుని సంప్రదించకుండానే తీసుకోవచ్చు. ఇవి చక్కగా అందుబాటులో ఉంటాయి. ఈ మందులు కృంగుదలని మరింత తీవ్రతరం చేసి వాటికి బానిసగా చేస్తాయని గుర్తుంచుకోవాలి. దీనికి స్వస్థత అవసరమైతే మనస్తత్వ వైద్యుని పర్యవేక్షణలోనే తీసుకోవాలి. ఈ మానసిక కృంగుదలని బాగు చేయడంలో మనస్తత్వ శాస్త్ర అధ్యయనం, కౌన్సిలింగ్ ఒక విప్లవాన్ని తెచ్చాయి. మంచి కౌన్సిలింగ్ ద్వారా ఆదుర్దాను శక్తిగా మార్చుకోవచ్చు. ఒత్తిడి అనేది జీవితానికి అవసరమైనదే. ఒక క్లిష్ట పరిస్థితి పట్ల అనుకూల దృక్పథం ఏర్పరచుకుంటే అది మన వ్యక్తిత్వాన్ని ఇనుమడింపచేస్తుంది. అదే ప్రతికూల దృక్పథం కలిగి ఉండే తన మనస్సు అస్వస్థత సంబంధమైన ఆలోచన సరళిని అలవర్చుకుంటుంది. కృంగుదలకు లోనైన వ్యక్తి తన సమస్యలను గుర్తించి వాటిని అంగీకరించటం నేర్చుకుని తనకున్న వనరులతో వాటిని పరిష్కరించుకోగలగాలి. దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడాలే కానీ వాటి నుంచి పారిపోకూడదు. జీవితాన్ని ప్రేమించి విశ్వాస సహితమైన వాతావరణాన్ని కల్పించుకోగలగాలి. మనకు సంభవించే వాటిని బట్టి కాదు మనం సంతోషం పొందాల్సింది, మనకు సంభవించే వాటిని ఎలా అర్థం చేసుకుంటున్నాం అనేది ప్రాముఖ్యం. ప్రతి ప్రతికూలతను నేర్పుగా, అనుకూలతగా మార్చుకొని నష్టాలను సవాళ్లుగా పరిగణించాలి. మనకు లేని వాటిని పొందాలని ఆశించటం కాదు, మనకున్న వాటిలో సంతోషించాలి. సానుకూల పునర్వ్యక్తీకరణ అనే భావాన్ని మనస్తత్వవేత్తలు ప్రోత్సహిస్తున్నారు. అంటే ఒక సమస్యను చెడ్డదిగా కాక మంచిదిగా తిరిగి అర్థం చేసుకోవడం. ప్రార్థన మన మానసిక పరిస్థితిని పురిగొల్పే ఒక శ్రేష్టమైన ఉన్నత స్థితి అని అనేక మనస్తత్వ నిపుణులు నమ్ముతారు. మన ఒంటరితనం, కృంగుదల నుంచి విడుదల చేసి మనలను ప్రేమించే దేవుడు ఉన్నాడు మనకు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేదును అని యిర్మీయా గ్రంథంలో ప్రభు చెప్తున్నాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పరిష్కారానికి తిరుగులేదు. సంపూర్ణంగా ఆయనపై ఆధారపడాలనేది ఆయన ఆశ. ప్రభువా మమ్మల్ని రక్షించు అని చెప్తే చాలు, ఆయన అనంత శక్తిని రుజువు చేసుకుంటాడు. మన ప్రాథమిక అవసరతల్ని ఆయన తీర్చగలడు కాబట్టి మనకు ఎలాంటి చింత ఉండదు. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనా ఆదరించటానికి శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతట్లో మమ్మను ఆదరించుచున్నాడు అని పౌలు అంటున్నాడు. దేవుడు వ్యక్తిగత శ్రద్ధ చూపే దేవుడు. మనకంటే మనల్ని గురించి మెరుగైన విషయాలు ఆయనకే తెలుసు. మనలోని ప్రతికూల భావోద్రేకాలను సరిచేసి చక్కని వైఖరినిస్తాడు. ఆయనకు మించిన ఉన్నతమైన స్నేహితుడు, కౌన్సిలర్ మరెవరూ మనకుండరు. చీకటి తర్వాత ఉషోదయాన్ని చూడటానికి యోబు పలికిన మాటలు, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడదును అని అని చెప్పడానికి సహాయం చేస్తాయి.